ప్రభు అయిన క్రీస్తు నామములో మీ అందరికీ కూడా వందనాలండి. షాలోమ్. అనుదినం కూడా జీసస్ బ్లెస్సింగ్ అనే ఈ యొక్క ఛానల్ ద్వారా వాక్యాన్ని వింటున్న మిమ్మల్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఈ యొక్క వాక్యానికి ఒక లైక్ చేసి షేర్ చేసి, ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకొని ఆ పక్కన ఉన్న బెల్ బటన్ను ప్రెస్ చేసి మా ఛానల్కు మీ సహకారం అందించవలసిందిగా ప్రభునామంలో కోరుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈరోజు వాక్య సందేశము ఆదరణ. ఆదరణ అనే అంశం మీద కొన్ని మాటలు మీతో పంచుకోవాలని ఆశిస్తున్నాను. దేవుడికి మహిమ కలుగును గాక. ప్రియా సంగమా, మరి ప్రతిదానికి కూడా ఆదరణ కావాలి. ఆదరణ అన్న పదానికి తోడు లేకుంటే రక్షణ అని అర్థం. ఇంకా చేసుకో చూసుకుంటే సహాయము అని కూడా మనం అనుకోవచ్చు. యెషయా గ్రంథంలో తండ్రి ఒక మాట చెప్తాడండి, ఒకరిని తల్లి వారిని ఆదరించినట్లుగా నేను మిమ్మలను ఆదరిస్తున్నాను అని. ఈ మాట కొన్ని వందల సంవత్సరాల క్రితము ఇశ్రాయేలు ప్రజలకు చెప్పించిన మాట. మరి ఈరోజు అదే మాట మీద వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. వాక్యానికి ముందుగా సర్వాధికారి తండ్రి వందనములు. ఇదిగో నా ప్రభా, ఈ సమయంలో నీ వాక్యాన్ని ప్రకటిస్తున్న నాకు నీ జ్ఞానంతో నడిపించి ప్రభా, ఎంతమంది అయితే నా ప్రభా ఈ ఛానల్ ద్వారా వాక్యాన్ని వింటున్నారో నానా, వారు ఏదైతే కొదువుగా ఉన్నదో వారికి ఈ మాటల ద్వారా ఆదరణ కలిగించి సహాయం చేసి నీ నామాన్ని కనపరుచుకోమని క్రీస్తు నామంలో ఈ ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియా సహోదరులారా, ఆదరణ లేక లేకుండా ప్రపంచంలో ఏది కూడా నిలవదు. మనుషులకే కాదు, జంతువులకే కాదు, దేనికైనా సరే ఆదరణ అనేది ముఖ్యంగా ఉండాలి. మనం అనుకుంటాం నాకే ఆదరణ కావాలి అనుకుంటాం, కానీ మనం ఏమి చేసినా దానికి ఒక సహాయం కావాలి, ఒక ఆదరణ కావాలి, ఒక రక్షణ కావాలి. అందుకే యెషయా గ్రంథంలో ప్రభు చెప్పిన మాట, ఒకరిని తల్లి వారిని ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరిస్తున్నాను కనుక నా మాట వినండి అని ఆనాటి ఇశ్రాయేలు ప్రజలు, మన పూర్వీకులైనటువంటి ఇశ్రాయేలు ప్రజలకు చెప్పిన మాట ఈరోజు మనతో కూడా చెప్తున్నాడు. వాళ్ళకి ఇచ్చిన వాగ్దానమే మనకి ఇస్తున్నాడు. వారిని ఎలాగైతే దీవించాడో అదే దీవెన ఈరోజు మనకి ఉంది. కానీ ఈరోజు చాలామంది ఆ దీవెనను, ఆ ఆదరణకు దూరంగా వెళ్ళిపోతున్నారు. కానీ మనం ఎంత దూరం వెళ్ళినా చివరికి రావాల్సింది ఇక్కడికే, క్రైస్తవులము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే చూడండి ప్రియ సంగమా, ఒక బాల్ ఉంది, ఒక బంతి, పిల్లలు ఆడుకున్న బంతి ఉంది కదా, అది గోడకేసి కొట్టండి. నీవు ఎంత దూరం నుంచి గోడకేసి కొట్టినా తిరిగి మళ్ళీ నీ దగ్గరికి వస్తుంది అది. అలాగే మనుషులు కూడా అంతే, వారు ఎంత దూరం వెళ్ళి ఎలాంటి జీవితాన్ని అనుభవించినా చివరికి రావాల్సింది భగవంతుడనే ఆ పాదాల దగ్గరికే. ఏ మనిషి అయినా సరే ఇది మర్చిపోకూడదు. ఎందుకంటే కలకాలము డబ్బు, సంపద, సిరి సంపదలు, పేరు ప్రతిష్టలు, అధికారము ఒక మనిషిని పట్టుకొని ఉండవు. ఉంటాయండి? ఉండవు. అయితే ఈ మనిషికి ఆదరణకర్త ఎవరు అంటే సర్వాధికారి తండ్రే. అందుకే ఆయనకున్న పేరు ఆదరణకర్త. ఆదరణకే ఆయన ముఖ్య ముఖ్యమైన వాడు, కర్తగా ఉన్నాడు, అంటే పని చేయించిన వాడు అని అర్థం. ప్రియసంగమా, ఈ లోకంలో మనిషి జీవించాలంటే ఏదో ఒక ఆధారం కావాలి. ఎవరో ఆ మనిషికి ఆ జీవనోపాధి కలిగించాలి. ఒక వ్యక్తి ద్వారా ఆ యొక్క అధికారం ఇవ్వాలి. ఆదరణ, ఆదరణ. ఈ ఆదరణ లేకపోతే భూమి మీద మనం జీవించడమే కష్టం. కానీ మన ఆత్మకు ఆదరణ ఎవరు? మన ఆత్మను రక్షించేది ఎవరు? మన ఆత్మ అగ్నిలో పడకుండా కాపాడేది ఎవరు అంటే సర్వాధికారి తండ్రి. ఇది జ్ఞాపకం చేసుకుని మీ అందరూ కూడా. చాలామంది ఇదే మర్చిపోతుంటాం. నీవు కష్టంలో ఉండేటప్పుడు, బాధలు ఉండేటప్పుడు, వేదనలో ఉండేటప్పుడు, అనారోగ్యంతో బాధపడేటప్పుడు నా అన్నవారు కానీ, లేకుంటే నిన్ను చూడడానికి వచ్చినవారు కానీ నీకు ఆదరణ కలిగించరు, నీకు సపోర్టుగా ఉండరు. ఇది గమనించుకో. కానీ ఏ స్థితిలోనైనా, ఏ పరిస్థితుల్లోనైనా మనిషిని ఆదరించేది దేవుడు ఒక్కడే. అందుకని అంటున్నాడు, ఒక్కని తల్లి వాడిని ఆదరించినట్లుగా, కాపాడినట్లుగా కన్నుని కనురెప్ప కాపాడినట్లుగా ఇదిగో నేను మిమ్మల్ని కాపాడుతున్నాను అని ఈ యొక్క సమయంలో మనకి హెచ్చరిస్తున్నాడు. ఈ చిన్న మాట మనం వినినట్లయితే ఆయన నుంచి మనం మేలు పొందుకుంటాం. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మరి యొక్క సమయంలో ఒక కుటుంబాన్ని మీకు పరిచయం చేస్తానండి. చాన్నాళ్ళ క్రితం నేను చాన్నాళ్ళ క్రితం నేను ఒక కుటుంబానికి ప్రార్థన చేయడానికి వెళ్ళేవాడిని. చాలా దూరం అది. ఇంచుమించుగా నేనున్న ఆ గృహం నుంచి అక్కడికి అప్ అండ్ డౌన్ అంటే వెళ్ళి రావడానికి పదహారు కిలోమీటర్లు. ఈ పదహారు కిలోమీటర్లు ఎలాగ వెళ్ళేవానంటే కేవలం సైకిల్ మీదే. వాళ్ళు ఎవరు? పక్క హైందువులు. మేమున్న ఊర్లోనే, మేమున్న పట్టణంలోనే ఈ సంఘటన జరిగిందండి చాలా క్రితం. హైందువులు. ఒకరోజు నేను వస్తూ ఉండగా ఆయన నాకు ఒక అమ్మవారి గుడి దగ్గర కనిపించారు. ఆయన నాకు తెలియదు అక్కడ వ్యాపారం అంటే వాళ్ళది ఏంటి, కొబ్బరికాయల వ్యాపారం. ఆ విషయం నాకు తెలియదు. రోడ్డు దాటుతూ ఉండగా నా సైకిల్కి అడ్డొచ్చి అడ్డొచ్చినప్పుడు నేను సడన్గా బ్రేక్ వేసి కింద దిగిపోయాను. ఏమండి చూసుకోవాలి కదండి అని నేను హెచ్చరిస్తే ఆయన అన్నాడు, బాబు ఏమనుకోవద్దు, మీది తప్పు కాదు కానీ నాది తప్పు. మీరు బెల్లైతే కొడుతున్నారు కానీ సౌండ్ ఇస్తున్నారు కానీ నేను గమనించుకోలేదు అన్నాడు. అప్పుడు నాకు అనిపించింది, ఎందుకు ఆయన ముఖం చూసి, అయ్యా మీరేదో బాధలో ఉన్నట్టున్నారేంటి అంటే నా వైపు చూసి ఆయన నవ్వాలో ఏడవాలో తెలియలే ఆ వ్యక్తికి. చూసి అన్నాడు, నిజమేనయ్యా, మీరు ఎవరు బాబు అని అడిగారు నన్ను. అయ్యా నేను ఒక దైవ సేవకుడిని అన్నాను. అంటే వెంటనే ఆయన అన్నాడు, పాస్టర్ గారు మా కోసం ఒకసారి ప్రార్థన చేస్తారా అని అడిగాడు. ఇంతకీ నీ పేరేంటి అని అడిగాను. చెప్పాడు, సత్యనారాయణమూర్తి. ఏంటండి సత్యనారాయణమూర్తి? నాకు అభ్యంతరం లేదయ్యా, చేస్తాను. మరి ఎక్కడ చేద్దాం రండి మీ ఇంటికి వెళ్దామంటే, లేదయ్యా మా ఇల్లు ఇక్కడ దూరం, అయితే ఇదిగో ఇక్కడ నేను ఒక వ్యాపారం చేస్తున్నాను, కొబ్బరికాయల వ్యాపారం, ఆ గుడి దగ్గర, మీకు అభ్యంతరం లేకపోతే అక్కడికి వచ్చి ప్రార్థన చేయండి అన్నాడు.
సరే చేస్తానన్నాను. ఆ గుడి దగ్గర నిలబడి ఆయన మీద చేయి వేసి ప్రార్థన చేసేటప్పుడు అతనిలో ఉన్న ఆలోచన అంతా కూడా దేవుడు బయలుపరిచాడు. అప్పుడు అన్నాను, అయ్యా మీరు ఈ సమస్యల్లో ఉన్నారు, మీరు ఈ బంధకాల్లో ఉన్నారు, నేను యేసుక్రీస్తు నమ్ముకోమని నేను చెప్పను, కానీ నీవు నమ్మితే యేసుక్రీస్తు నీకు సహాయం చేస్తాడు అన్నాను అంతే. వాళ్ళు పక్కా హిందువులు. అప్పుడు అలా కాదండి, మరలా మీరు రాగలిగితే నేను మా ఇంటికి తీసుకెళ్తాను అన్నాడు. సరే అని ఒక రెండు రోజుల తర్వాత నేను మళ్ళా ఆయన దగ్గరికి వెళ్ళాను. అదే గుడి దగ్గరికి ఆయన ఉన్నారు. ఆయన తీసుకుని వెళ్ళారు. ఇంట్లోకి వెళ్ళేటప్పుడు నేను ఆశ్చర్యపోయాను. ఇల్లంతా కూడా దేవుళ్ళ యొక్క దేవతల యొక్క ఫోటోతో నిండి ఉంది. అయినా నేను బాధపడలే, ఏమనలే. అప్పుడు కూర్చోబెట్టి వారికి సమస్యలన్నీ కూడా చెప్పాడు. చెప్పినప్పుడు నేను అన్నాను, మంచిదయ్యా, అయితే నేను ఒక మాట చెప్తాను, మీరు వింటారా అన్నాడు. భయంకరమైన జీవితం అండి వాళ్ళది. వాళ్ళకి అటువైపు తలుపు ఇటువైపు తలుపు ఉంటుంది, వీధిలో ఒకటి బయట ఒకటి. వీళ్ళు అప్పు తీసుకున్న వాళ్ళు కర్రలు పట్టుకొని కొట్టడానికి వస్తే అవతల గుమ్మంలోంచి పారిపోయేవారు అంట వాళ్ళు. ఆమెకి ఎనిమిది సంవత్సరాలు కలిగిన ఒక పాప ఉండేదండి, చిన్న పాప. తల్లిదండ్రులు పారిపోతుంటే ఈ అమ్మాయి ఇంట్లో కూర్చొని అలాగ భయపడుతుండేది. ఇలా నేను వాళ్ళకి చాలా దగ్గర అయ్యాను. నేను ఒకటే అన్నాను, మీరు పూజలు మానుకోవద్దు, కానీ నా మాట వినండి అన్నాను. మీరు ఎవరికైతే ప్రార్థ దండం పెట్టుకుంటున్నారో, నైవేద్యిస్తున్నారో అవేం మానుకోవద్దు, కానీ నా మాట ఒకటి వినండి అంటే చెప్పండి అనేటప్పుడు వాళ్ళు నా మాట విన్నారు. ఇదంతా జరిగిన తర్వాత నేను ఒకటి అన్నాను, మీకు చాలా రుణాలు ఉన్నాయి, కానీ దేవుడు అవన్నీ కూడా తీసేస్తారు, ఏమి మీకు లోటు రానివ్వడు అని కొన్ని మాటలు వాళ్ళకి ఆదరణకరమైన మాటలు చెప్పి వచ్చేసాను. కొంతకాలం వారిని నేను కలుసుకోలేకపోయాను. అప్పుడు ఒకరోజు మళ్ళా ఇంచుమించుగా ఒక మూడు నాలుగు నెలల తర్వాత నేను మళ్ళీ ఆ ప్రాంతానికి వెళ్ళేటప్పుడు ఆయన నవ్వుతున్న దగ్గరికి వచ్చాడు. అయ్యా పాస్టర్ గారు ప్రైజ్ లాడండి అన్నాడు. నేను ఆశ్చర్యపోయాను, ఏంటి ప్రైజ్ లాడ్ చెప్తున్నాడు ఏంటి ఈయనని ఆశ్చర్యపోతే ఆయన అన్నాడు, అయ్యా ఆ రోజు మీరు చెప్పారే అదే ప్రకారంగా మేము ఇప్పుడు సంతోషంగా ఉన్నామయ్యా.
ఇదిగో నేను ఆటో కొనుక్కున్నాను, నేను బాప్తీసం తీసుకున్నాను, నిజంగా యేసుక్రీస్తు చాలా గొప్పవాడయ్యా అన్నాడు. మరి మీ భార్య అన్నాను. మా భార్య పూజలు చేస్తున్నాను. నేను ఒకటి అన్నాను, ఆమెను ఇటువంటి ఆమెకి ఎటువంటి ఇబ్బంది కలిగించొద్దు, చేసుకొని నీవు దేవుని నమ్ముకున్నావు మంచిది, దేవుడు నీకు సహాయం చేశాడు, నీకు ఆదరణకర్తగా ఉన్నాడు, మీ బాధలను తీర్చండి. అయ్యా అన్నీ తీరిపోయా, ఇంచుమించుగా ఐదు లక్షలు నేను అప్పులో ఉన్నాను, అప్పులన్నీ తీరిపోయాయి, ఇప్పుడు నాకేం బాధ లేదు, ఇదిగో జీవనోపాధికి ఆటో కూడా కొనుక్కున్నాను అని ఒక ఒక పెద్ద దైవ సన్నిధి యొక్క సన్నిధికి వెళ్ళి అక్కడ ఆయన బాప్తీసం తీసుకున్నాడు, మేమున్న ఊర్లోనే. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు సంగమా, ఇది ఒక చాలా పెద్ద సాక్ష్యం. ఎందుకు చెప్తున్నానంటే క్రీస్తుని నమ్ముకుంటే మీకు ఏదో కలిసి వస్తుందని నేను చెప్పట్లేదు, కానీ హృదయపూర్వకంగా ఆయనను ఆరాధిస్తే మాత్రం ఆయన మీకు ఆదరణకర్తగా ఉంటాడు, ఆదరణకర్తగా ఉంటాడు. క్రీస్తు నమ్ముకున్నంత మాత్రాన్ని మీకు కష్టాలు రావు అని చెప్పడం, ఖచ్చితంగా వస్తాయి. క్రీస్తు నమ్ముకుంటే మీకు ఏదో ఆ ధనరాశులు ఇప్పిస్తాడు అని నేను చెప్పను. క్రీస్తు నమ్ముకుంటే క్రీస్తులో ముందు మనం నలగబడాలి, అనేక శోధనలు మనం ఎదుర్కోవాలి. అది ఇంటి వారితో కావచ్చు, బయట వారితో కావచ్చు. అలాంటి సమయంలో ధైర్యం కలిగి ప్రార్థన చేసుకోగలిగితే ఆయన మనకు ఆధార ఆధారకర్తగా ఉంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇలాగే ఈ కుటుంబం ఒక దినానికి చూసినప్పుడు ఒక మూడు సంవత్సరాలు గడిచేటప్పటికి ఇప్పుడు సంగమ మంచి పొజిషన్లోకి వచ్చేసారండి. దేవుడు వారిని ఆశీర్వదించును గాక. అయితే ఈరోజు మరి వాళ్ళకి నాకు కొంచెం ఎడబాటు కలిగిందంటే, నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళట్లేదు, వాళ్ళు నా దగ్గర రావట్లేదు. ఏదైనా సరే నేను ఎందుకు చెప్పినంటే, ఒక మనిషిని ఆదరించాలంటే ఆ మనిషి దగ్గరికి ఇంకో మనిషి ద్వారా వస్తారు దేవుడు. ఇది సారాంశం. ఆ రోడ్డు మీద కలుసుకున్నాం ఇద్దరమే, నా ద్వారా దేవుడు వారికి ఆదరణ కలిగించాడు. అలాగే మీలో ఎవరికైనా సరే లోటు ఉండేటప్పుడు ఎవరో ఒకరిని పంపిస్తాడు ఆదరణకర్త. ఇదిగో నా బిడ్డలు అక్కడ ఉన్నారు అని. నీకు నాకు హృదయ రహస్యాలు తెలియదు, కానీ హృదయ రహస్యాలు తెలిసిన దేవుడికి సమస్తం తెలుసు. ఎప్పుడు ఎక్కడ ఎలా చేస్తే మరి అది ఫలితం ఉంటుందో ఆయనకు తెలుసు. దేవుని స్తోత్రం కలుగును కాక. అందుకే ఆయన అంటున్నాడు, ఒక తల్లి నిన్ను ఆదరించినట్లుగా నేను నిన్ను ఆదరిస్తాను. ఆయన మీద ఆడుకుంటే, ఆయన మీద ఆనుకుంటే.
ఆయన్ని వెంబడిస్తే ఖచ్చితంగా ప్రతిఫలం దయచేస్తాడంటే. నేను ఎవరిని బలవంతం పెట్టను. మీరు యేసుక్రీస్తు నమ్ముకోవాలంటే అనుకోని చెప్పను. ఎందుకంటే నీ మనసు మార్చేది, నీకు ఆదరణకర్తగా ఉండేది నేను కాదు, ఆయన. నా నోటి మాటలో కానీ నా చేతి యొక్క ఆ ఆశీస్సులో కానీ ఏమీ లేదు, ఆయన ఇస్తేనే తప్ప. కనుక ఓ ప్రియ సహోదరులారా, ఇంకా ఈ యొక్క మీ మీలో ఎవరైనా ఆయన మీద పూర్తిగా ఆనుకోకుండా ఉంటే ఆయనకు ప్రార్థన చేసుకోండి. మీ కష్టాలు, బాధలు, కన్నీళ్ళ నుంచి తొలగించబోయే దినం ఒకటి వస్తుంది. ఆ రోజు వస్తుంది నీకు. అందుకే పరమ తండ్రి అంటాడు కదా అక్కడ యెషయా గ్రంథంలోనే, నీ తల్లి ఒడిలో పడుకున్న దినం నుండి ముదిమ వచ్చే వరకు ఎత్తుకుని నిన్ను లాలించేవాడిని, బుజ్జగించేవాడిని నేనే అన్నాడు. అటువంటి ఆదరణకర్త అయిన దేవుణ్ణి మనం విడిచిపెట్టుకుని దూరం వెళ్ళిపోతే, ఎందుకంటే మరలా చెప్తున్నాను, మనకున్న అందం కానీ, మనకున్న ఆస్తులు కానీ, మనకున్న అంతస్తులు కానీ, మనకున్న బంధుమిత్రులు కానీ, మనకున్న మరి ఈ కన్నవారు కానీ ఎవరు నీకు తోడుండరు. కానీ చివరి దినాల్లో ఆయన నీకు ఆదరణకర్తగా ఉంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే దావీదు గారు కూడా చాలాసార్లు అంటారు, ప్రభా నీవే నా ఆశ్రయ దుర్గము, నీవే నా కొండ, నీవే నా బలమైన కోట, ప్రాకారం గల కోట అంటాడు ఆయన. ప్రియ సంగమా, దావీదు గారికి ఏది కొదువు లేదు. ఎందుకు ఆయన మీద ఆదుకున్నాడు, ఎందుకు ఆదరణకర్తగా ఉండమన్నాడంటే తన ఆత్మ నలిగిపోకుండా, తన ఆత్మ పాడైపోకుండా, తన ఆత్మ లోకంలో కలిసిపోకుండా ఉండాలని ముందుగానే ఆయన అంటున్నాడు. ప్రభువా, ఎంతమంది ఉన్నా ఏం చేసినా నీవే నా ఆశ్రయ దుర్గము అన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ ఒక్క మాట జ్ఞాపకం చేసుకుంటే ఓ క్రైస్తవులారా, దేవుడు మీకు ఎప్పుడు ఎల్లప్పుడూ తోడుగా ఉంటాడు, ఆశ్రయ దుర్గంగా ఉంటాడు, ఎత్తైన కొండ కోటగా ఉంటాడు. మనందరికీ కూడా ఆయన తోడే ఉంటాడని నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక మనిషి మారాలి, ఒక మనిషి ప్రభు దగ్గర రావాలంటే దేవుడికి తెలుసు ఏ ప్రణాళిక ఎక్కడ ఏం చేయాలో. బలవంతం పెట్టకూడదు ఎవరిని కూడా. ఈరోజు చాలా దగ్గర మనం చూస్తూ ఉంటాం, బలవంతం పెడుతుంటారు. మా ప్రభువు నమ్ముకోండి మీరు దీవించబడతారు, మా ప్రభు దగ్గర రండి మీరు దీవించబడతారు, ఇదిగో ప్రభు మిమ్మల్ని పిలుస్తున్నాడు. ఈ మాటలు మీరు అస్సలు నమ్మకండి. ప్రియ సంగమా, నేను ఈ యొక్క ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తున్నాను, ఈ మాటలు నమ్మొద్దు.
ఆయనకు కావాలంటే ఎప్పుడు ఎక్కడ ఎవరిని ఎలా వాడుకోవాలో, ఎలా లోపర్చాలో ఆయన తెలుసు. నేను చెప్తే కాదు, మీ నువ్వు చెప్తే కాదు, నువ్వు చెప్తే కాదు, ఊరంతా చెప్తే కాదు, అది వారిలో పరితాపం కలిగించాలి. సౌలుగా ఉండేటప్పుడు ఆయన ఏం చేశాడో అందరికీ తెలుసే. కానీ ఆయన ఏమన్నాడు, క్రీస్తు ఏమన్నాడు అననీయ అనే భక్తుడితో, అననీయ నువ్వు వెళ్ళి ప్రార్థించే, ఆయనను నేను ఎలా వాడుకోవాలో, అతనుకున్న అహంకారం ఎలా తీసేయాలో నాకు తెలుసు అన్నాడు. అపొస్తలుల కార్యం తొమ్మిదో అధ్యాయంలో మనకు తెలుసు కదా సౌలు యొక్క జీవిత చరిత్ర, అనగా పౌలుగా మారేటప్పుడు. అలాగా ప్రతి మనిషిని ప్రియ సంగమ, ఎవరిని మనం బలవంతం పెట్టకూడదు, ఎవరిని మనం కించపరచకూడదు, ఎవరిని బలవంతంగా ప్రభువు దగ్గరికి తీసుకురాలేదు. కనుక ప్రేమతో మాట్లాడుదాం, ప్రేమను పంచుదాం, దేవునితో సహవాసం చేస్తూ ఇతరుల కోసం మనం ప్రార్థన చేద్దాం. వారు చలించాలా చలించకూడదా, మారాలా మారకూడదా, వారు ఏ స్థితిలో ఉండాలి, ఏ స్థితిలోకి రావాలి అని నిర్ణయించేది సర్వాధికారి తండ్రి. ఇప్పుడు సంఘం ఈరోజు సమాజం ఎలా తయారైపోయిందంటే, నేను గొప్ప అంటే నేను గొప్ప, మా దేవుడు గొప్ప అంటే మా దేవుడు గొప్ప. ప్రియ సంఘం మరలా చెప్తున్నాను, భగవంతుడు అనేవాడిని మనిషి కొనుక్కోలేడు, కొనుక్కునే స్తోమత లేదు, సొంతంగా మావాడని చెప్పుకునే అర్హత కూడా లేదు. ఎందుకంటే భగవంతుడు అనేవాడు సర్వ సృష్టిలోను సర్వ మనుషులకు సర్వ జనాంగానికి కూడా అధిపతే, ఎవరి సొంతం కూడా కాదు. ఎవరైతే దేవుని నమ్ముకుంటారో వాళ్ళతో ఉంటాడు, ఎవరైతే ఆయనను ప్రేమిస్తారో వాళ్ళతో ఉంటాడు, ఎవరైతే ఆయన మాట వింటారో వాళ్ళతో ఉంటాడు. అంతేగాని మనం ఎవరిని కూడా బలవంతం చేయకూడదు. మరలా మరొకసారి చెప్తున్నాను, దేవుడు ఆదరణ కావాలనుకుంటే, ఆదరణకర్తగా మనకు ఉండాలనుకుంటే ఒకటే చేయండి, మారు మనసు కలిగి మీరు ఆయనకు ప్రార్థన చేసుకోండి. అందరితో మాట్లాడతాడు. చాలామందికి ఉన్న తెలియలేని రహస్యం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు క్రైస్తవులతోనే మాట్లాడతాడా, మాతో మాట్లాడ్డా? ఎందుకు మాట్లాడు? హృదయపూర్వకంగా పిలువు ఆయన పలుకుతాడు. హృదయపూర్వకంగా ప్రార్థించే సమాధానం ఇస్తాడు. అందరితోనే మాట్లాడుతాడు ఆయన. ఆయన మనకలాగా నీవాడు నావాడు అది ఇది అని భేదమేం లేదు.
చాలామంది ఈ రహస్యం తెలియక ఈరోజు ఎలా ఉంటుందంటే క్రైస్తత్వం లేకుంటే హైందత్వం, హైందువులు ముసల్మాన్లు ఎలా ఉంటున్నారంటే అందరికంటే నేనే గొప్ప అంటున్నారు, అందరికంటే నా దేవుడే గొప్ప అంటున్నారు. కానీ ఏ దేవుడు గొప్ప ఏ దేవుడు గొప్ప కాదో అది రుచి చూసిన వారికి తెలుస్తుంది. అందుకే యెషయా గ్రంథంలో అంటాడు ప్రభు పరమతండ్రి అంటాడు, యెహోవా దొరుకు కాలంలో ఆయనను వెతకుడి, ఆయనను రుచి చూసి తెలుసుకోండి అంటాడు. రుచి చూసి తెలుసుకోండి అంటాడు. అంటే అనుభవం ద్వారా, అనుభవం ద్వారా. కనుక ప్రియ సహోదరులారా, తండ్రి మనకందరికీ కూడా ఆదరణకర్తగా ఉన్నాడు, ఆశ్రయం ఇచ్చేవాడుగా ఉన్నాడు, రక్షించే దేవుడుగా ఉన్నాడు. కనుక మీ అందరూ కూడా మారు మనసు కలిగి ఆయనకు ప్రార్థన చేస్తే మీ యొక్క కోరిక ఏముందో అది తీర్చగా ఆయన మానడు. మీరు ఏదైతే ఆశిస్తున్నారో అది మీకు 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 మనందరికీ ఇవ్వక ఆయన మానడు. కావున ప్రియ సహోదరులారా, మెలకువ కలిగి ఉండండి, శ్రేష్టకరమైన ఆశీర్వాదం పొందుకోండి, శ్రేష్టకరమైన దీవెనలను మీరు పొందుకోండి. మీరు ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా దేవుడు మీ చెయ్యి పట్టుకొని విడిచిపెట్టడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం పట్టుకుంటే విడిచిపెడతామేమో కానీ మన చెయ్యి ఆయన పట్టుకుంటే విడిచిపెట్టే దేవుడు కాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి యొక్క సమయంలో ఈ మాటలు వింటున్న మీరు మారు మనసు కలిగి ఆయనను ఆశ్రయించండి. ఆశ్రయ దృఢంగా దుర్గంగా ఉండాలని కోరుకోండి. ఆయన ఎత్తైన కొండగా ఉండాలని కోరుకున్న వారికి ఖచ్చితంగా ఆయన ఆదుకుంటాడు, రక్షిస్తాడు, సహాయం చేస్తాడు, సహాయకుడిగా ఉంటాడని తెలియజేస్తూ నేను ఈ మాటలను ముగిస్తున్నాను. దేవుడు కొద్ది మాటలను తన మీరు కూడా దీవించును గాక. ఆమేన్. సర్వాధికారి తండ్రిని కొందాం నాయన, నిన్న నేడు ఉన్నవాడు అన్నవాడు నీకు స్తోత్రములు. ఇగో తండ్రి యొక్క సమయంలో నీ వాక్కు ద్వారా మాతో మాట్లాడావు. నిజమే నాయన తండ్రి, ఏ మనిషి అయితే నిన్ను ఆశ్రయిస్తారో వారికి ఆదరణకర్తగా ఉన్న దేవ దేవానికి స్తోత్రములు. నిన్న నేడు నిరంతరం మాతో ఉన్నవాడు అనువాడు నీవే కనుక అయ్యా ప్రతి మనుషులతో మీరు మాట్లాడండి. వారి యొక్క తండ్రి జీవితంలో ఏదైతే జరగాలని నాయన నీవు ప్రణాళిక ఉందో అది జరిగించి నీ నామాన్ని కనపరుచుకుంటావని, ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదిస్తారని క్రీస్తు నామములో ఈ ప్రార్థనలో అడిగి పొందుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Praise the lord, హల్లెలూయా. సెలవు మండి అందరికీ. Praise the lord.